So hi friends, welcome back to Meraj Textile. So ఈరోజు కూడా నీకు చాలా బెస్ట్ కాటన్ వెరైటీ చూపిస్తున్నా. సో స్క్రీన్ చేయకుంటే లాస్ట్ వరకు చూడాలి మీరు. చాలా benefit Meena cotton, Chanderi cotton, mulmul cotton all variety ఈ టైం నీకు తీసుకొచ్చిన. సో స్క్రిప్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి. ఇంకా మనది షాప్ రావాలి Address నీకు హైదరాబాద్ వచ్చిన తర్వాత మీరు చార్మినార్ రైల్వే టైం చూస్తే రైట్ సైడ్ పత్తర్గట్టి కమాన్ ఉంటాయి. దాని లోపల వచ్చి ఆర్జే మార్కెట్ అపోజిట్ ఇది మనది షాప్ Address ఉంది. సో స్క్రీన్ పైన నంబర్స్కి కూడా మీరు కాల్ చేయి విజిట్ చేసిన అంటే ఇంకా ఆర్డర్ ఆన్లైన్ ఆర్డర్కి కూడా వాట్సాప్ నెంబర్ అదే ఉంది. సో ఐటమ్ చూపిస్తా చూడండి. ఇది ఫస్ట్ ఐటమ్ నీకు కాటన్ బేస్. దీనిలో 20 పైన డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది ప్రతి బండల్లో. ఇది ఉంది only 5.5 మీటర్ శారీ ఉంటుంది. కనీసం చాలా డిజైన్స్ కలిపి ఉంటే మినిమం మాత్రం ఇది 20 పీస్ బండల్ తీసుకోవాలి నీకు. ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ దానిలో కలిపి ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది, only 110 రూపీస్, 110 రూపాయలు. 20 పీస్ కన్ఫామ్ బండల్ తీసుకోవాలి, 110. ఫ్రెండ్స్ నెక్స్ట్ వెరైటీ ఈ టైం నీకు చాలా కాటన్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ తీసుకొచ్చిన స్పెషల్ సమ్మర్. ఇది చూడండి. నెక్స్ట్ ఇది నీకు మీనా కాటన్లో డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి. ప్యూర్ 100% కాటన్ ఉంటుంది, చాలా డిఫరెంట్ ఐటమ్. ఇది చూడండి, మంచి కలంకారీ డిజైన్. ఇది వచ్చేసి నీకు బ్లౌజ్ చూడండి. దీనిలో కూడా కలర్ రేంజ్ మీరు ప్రతి డిజైన్లో 5 to 6 దాకా కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది చూడండి కలర్ రేంజ్. ఇప్పుడు లాస్ట్ వరకు చూడండి మీరు ఆల్ వెరైటీస్. ఎస్పెషల్లీ ఈరోజు నీకు కాటన్ది ఉంది. దీని ప్రైస్ only 340 రూపీస్, 340 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ కాటన్లో దస్పట్టి ఐటమ్ ఉంది. ఇది కూడా చాలా రన్నింగ్ ఐటమ్. దీనిలో కూడా చాలా డిజైన్స్ ఉంది. ఇది చూడండి, ఫస్ట్ వచ్చేసి నీకు ఇది పళ్ళు, ఇది ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి దీనిది బ్లౌజ్. సో దీనిది కూడా మీరు డిజైన్స్ చూడండి, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. దీనిలో కూడా 1 by 1 చూపిస్తున్నా. ఇది చూడండి, ఇలాంటి కలర్ రేంజ్ ప్రతి డిజైన్లో 5 to 6 piece దాకా కలర్ రేంజ్ ఉంటుంది. ఇది చూడండి ఎలాంటి. ఇంకా వేరే డిజైన్స్ కూడా 1 by 1 చూడండి మీరు. ఇది చూడండి, ఇంకా డిఫరెంట్ డిజైన్ ఇలాగా మ్యాచింగ్ దీనిలో కూడా. ఇది చూడండి డిజైన్స్ ఆల్.
దీనిలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు స్క్రీన్ పైన నంబర్స్కి కాల్ చేయి, ఆల్ వెరైటీ కూడా చూపిస్తా. ఇది చూడండి, ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా. ఇది చూడండి, ఈ డిజైన్ కూడా. ప్రతి డిజైన్లో నీకు 5 to 6 compulsory set matching ఉంటుంది. ఇది చూడండి, ఎన్ని ఆఫ్ కలర్ డిజైన్స్. దీని ప్రైస్ only 275 రూపీస్, 275 రూపాయలు. దీనిలో ఇంకా డిజైన్స్ కూడా చూడండి మీరు. ఇది చూడండి, ఇంకొకటి మోడల్. ఎలాంటి నీకు 50 దాకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ ఉంటుంది. ఇది చూడండి ఎలాగా. ప్రైస్ వచ్చేసి only 275 రూపీస్, 275 రూపాయలు. ఇది చూస్తున్నా మీరు, ఇది అన్ని కలర్స్ నీకు కలర్ సెట్ మాత్రం కంపల్సరీ సీరియల్ వైజ్ వస్తుంది. ఇది వీడియోలో నీకు డబుల్ డబుల్ కూడా వస్తున్న కలర్స్. ప్యాకింగ్ మాత్రం అది సెట్లో ఎన్ని కలర్స్ ఉంటే అది కంపల్సరీ వస్తుంది, డబల్ ఏం రాదు. సో ఇంకొకటి వేరే ఐటమ్ చూడండి, దీనిలో బ్రష్ ప్రింట్ ఐటమ్. ఇది చూడండి, ఇది కూడా ఐటమ్. ఇది చూడండి, మొత్తం బ్రష్ ప్రింట్ ఐటమ్ ఉంటుంది. ఇది వచ్చేసి నీకు బ్లౌజ్ చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ క్రిస్టల్ కలర్స్ ఉంటుంది. ఇది చూడండి ఎలాగా చూడండి. దీని ప్రైస్ only 330 రూపీస్, 330 రూపాయలు. అదే ప్రైస్లో ఇంకా వేరే ప్యాటర్న్స్ కూడా చూడండి. ఇది చూడండి, మొత్తం స్ప్రే ప్రింట్ ఐటమ్ చూడండి డిజైన్. దీనిలో కూడా ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉంటుంది. ఇది చూడండి, దీనిది కూడా మీరు కలర్ రేంజ్. ఇది చూడండి, ఆల్ కలర్స్ ఎలాంటి. దీని ప్రైస్ only 330 రూపీస్, 330 రూపాయలు. నెక్స్ట్ వెరైటీ మీనా కాటన్ నీకు. ఇది చూడండి, మీనా కాటన్లో చాలా డిజైన్స్ కలర్స్ ఉంది. ఈ టైం నీకు మొత్తం డిజైన్స్ కూడా వన్ బై వన్ చూపిస్తున్నా. ఇది చూడండి, ఫస్ట్ శారీ డిజైన్. ఇది వచ్చేసి నీకు ఫుల్ ఎలాగా చూడండి కలర్ రేంజ్. దీనిలో కూడా మీరు ఎలాంటి కలర్ బేస్ ఉంది దీనిది చూడండి. మ్యాచ్ కూడా చాలా డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది దీనిలో. దీని ప్రైస్ వచ్చేసి నీకు 360 రూపీస్, 360 రూపాయలు. సో దీనిలో కూడా మీరు అదే రేట్లో ఇంకా వేరే డిజైన్స్ కూడా చూడండి. ఇది చూడండి, డిఫరెంట్ డిజైన్ చూడండి. దీనిలో కూడా కలర్ రేంజ్ మీరు ఇది చూడండి, డార్క్ బేస్లో ఎలా మ్యాచింగ్ దీనిది కూడా. ఇంకా వేరే డిజైన్స్ కూడా చూడండి దీనిలో. ఇది చూడండి ఇంకొకటి డిజైన్. ఎన్ని ఆఫ్ డిజైన్స్ ఉంది మీరు చూడాలి. కంపల్సరీ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలి. ఎలాంటి కొత్త కొత్త ఐటమ్ నీకు వచ్చినా ఉంటుంది. ఇంకా మనది షాప్కి విజిట్ చేస్తే చాలా వెరైటీ చూసినకి ఉంటే ఆల్ వెరైటీ నీకు వీడియోలో చూపినకి రాదు. ఇంకొకటి నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి మీరు, అదే ప్రైస్ 360 రూపీస్. సో చూడండి దీనిలో కూడా మీరు కలర్ రేంజ్ ఎన్ని కలర్స్ చూడండి, దీనిది మ్యాచింగ్ కూడా. ఇది చూడండి ఇంకొకటి నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి మీరు, చాలా డిఫరెంట్ డిజైన్ చూడండి మీరు. దీనిలో కూడా కలర్ రేంజ్ ఇది చూడండి. అలాంటి ప్రతి డిజైన్లో 5 to 6 matching set ఉంటుంది. ఇది చూడండి నెక్స్ట్ డిజైన్ మంచి కలంకారీ బేస్లో చూడండి. ఈ డిజైన్ కూడా మీరు చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ ఇది చూడండి. ఇది వీడియోలో నీకు 1 by 1 design చూపిస్తున్నా, ఇది కాకుంటే ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంటుంది దీనిలో. సో ఇంకొకటి డిజైన్ కూడా చూడండి మీరు నెక్స్ట్, చాలా డిఫరెంట్ డిజైన్ ఇది చూడండి. ఇది చూడండి దీని ప్రైస్ వచ్చేసి అదే ప్రైస్. ఇది ఆల్ డిజైన్స్కి నీకు 360 రూపీస్, 360 రూపాయలు. చూడండి ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ కూడా మంచి పోచంపల్లి స్టైల్లో. ఇది చూడండి నెక్స్ట్ డిజైన్, ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి మీరు. దీనిలో కూడా కలర్ బేస్ ఇది చూడండి. దీని ప్రైస్ కూడా అదే ఉంది 360 రూపీస్. ఇది కొన్ని మాత్రం డిజైన్స్ చూపిస్తున్నా, ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంటాయి దీనిలో. సో నెక్స్ట్ వెరైటీ దీనిలో ఇంకొకటి చూపిస్తున్నా కాటన్లో నీకు. ఇది చూడండి డిఫరెంట్ ఐటమ్.
చూడండి ఈ ఐటమ్ కూడా చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ మీనా కాటన్లో ఇంకా బెస్ట్ వెరైటీ చూడండి. ఈ ఐటమ్ కూడా మీరు చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది. ఇది వచ్చేసి నీకు బ్లౌజ్. దీనిది కూడా కలర్ రేంజ్ చూడండి మీరు, చాలా డిఫరెంట్ కలర్ రేంజ్ ఉంది దీనిలో కూడా. ఇది చూడండి ఎన్ని ఆఫ్ డిజైన్స్ ఉంది దీనిలో కూడా నీకు వన్ బై వన్ చూపిస్తున్నా. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడాలి మొత్తం. ఇది చూడండి దీనిది కలర్ రేంజ్. ఇది చూడండి అలాగా. దీని ప్రైస్ వచ్చేసి నీకు 375 రూపీస్ ఉంది. ఈ ఐటమ్ మీరు మార్కెట్ టెలీ చేస్తే 400 దాకా ఐటమ్ ఉంది ఇది. చూడండి దీనిలో కూడా డిజైన్స్ మీరు ఇంకా వేరే వేరే. ఇది చూడండి, ఇది చూడండి ఆల్ కలర్స్. ఇంకా వేరే వన్ బై వన్ డిజైన్స్ చూపిస్తున్నా. ఇది చూడండి చిన్న ప్రింట్లో. ఇది చూడండి ఈ డిజైన్ కూడా మీరు చూడండి ఎన్ని వెరైటీస్ ఉంది కాటన్లో కూడా. మీరు కంపల్సరీ విజిట్ చేస్తే ఇంకా ఐటమ్ చూసినకి ఉంటుంది. ఇది చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్. దీని ప్రైస్ వచ్చేసి 375 ఉంది. ఇంకొకటి చూడండి అదే ప్రైస్లో నీకు మల్మల్ ఉంది. ఇది చూడండి మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది చూడండి బ్లౌజ్ చూడండి దీనిలో కూడా. ఇది చూడండి ప్యూర్ మల్మల్ కాటన్. ఇది ఉంది బ్లౌజ్. చూడండి దీనిలో కూడా కలర్ మ్యాచింగ్. ఇది చూడండి, ఇది చూడండి కలంకారీ డిజైన్. చూడండి దీనిలో కూడా కలర్ మ్యాచింగ్. ప్రైస్ అదే ఉంది 375, 375 రూపాయలు. సో దీనిలో ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంది దీనిలో. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎస్పెషల్లీ నీకు గ్రే కాంబినేషన్లో మీనా కాటన్. ఇది చూడండి దీనిది ఉంది బార్డర్ మ్యాచింగ్ నీకు డిఫరెంట్ ఉంటుంది. ఇది చూడండి దీనిలో కూడా ఇంకా వేరే డిజైన్స్ వన్ బై వన్ చూపిస్తా నీకు. చూడండి ఇది కింది దాకా చూస్తున్నా మీరు, ఇంకా వేరే వేరే వెరైటీస్ చాలా ఉంది దీనిలో. ఇది చూడండి అదే ఫ్యాబ్రిక్లో కలర్ డిజైన్స్.
ఇది చూడండి, ఇంకొకటి వేరే డిజైన్ కూడా చూడండి. ఇది చూడండి ఇంకొకటి డిజైన్. దీని ప్రైస్ వచ్చేసి నీకు only 350 రూపీస్, 350 రూపాయలు. ఇది చూడండి ఫ్రెండ్స్, కాటన్లో ఇంకొకటి డిఫరెంట్ వెరైటీ. ఇది వచ్చేసి నీకు బ్లౌజ్. ఇది చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ మీరు మొత్తం డార్క్ బేస్. ఇది చూడండి, ఈ మ్యాచింగ్ సెట్ దీనిలో కూడా ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉంది. ఇది చూడండి డిఫరెంట్ డిజైన్ చూడండి, దీనిది కూడా కలర్ మ్యాచింగ్. ఇది చూడండి, దీన్ని కూడా కలర్ రేంజ్. దీని ప్రైస్ వచ్చేసి 380 రూపీస్, 380 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ నీకు కాటన్లో మంచి వీవింగ్ బార్డర్ ఐటమ్. ఇది చూడండి, ప్యూర్ కాటన్ మల్మల్ కాటన్ పైన నీకు వీవింగ్ బార్డర్ ఐటమ్ ఉంది. ఇది చూడండి ఐటమ్ కూడా. ఇది ఫస్ట్ వచ్చేసి నీకు ఇది పళ్ళు, ఫుల్ ఎలాగా శారీ డిజైన్, ఫుల్ షిగోరి ప్రింట్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది చూడండి కలర్ రేంజ్ దీనిలో కూడా. ఇది చూడండి కలర్ మ్యాచింగ్. దీనిలో కనీసం నీకు 8 కలర్ మ్యాచింగ్ దాకా సెట్లో ఉంటాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ, only 490 రూపీస్, 490 రూపాయలు. నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి, మంచి మల్మల్ కాటన్లో 1000 బూటీ ఐటమ్ ఉంది. చూడండి ఈ ఐటమ్ కూడా మీరు ఫుల్ శారీ లోపల దాకా ఫుల్ హెవీ వీవింగ్ ఉంది. ఇది వచ్చేసి నీకు బ్లౌజ్. ఇది చూడండి బ్లౌజ్ చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ మీరు ఇది చూడండి, 8 పీస్ దాకా కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటాయి దీనిలో కూడా. ప్రైస్ కూడా only 440 రూపీస్, 440 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి షిగోరి ప్రింట్లో మల్మల్ కాటన్ ఐటమ్ ఉంది ఇంకొకటి. చూడండి ఈ ఐటమ్ కూడా Pure mulmul cotton. ఇది వచ్చేసి నీకు బ్లౌజ్ చూడండి, డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. ఈ టైం నీకు ఈరోజు కాటన్ స్పెషల్ ఆల్ వెరైటీస్ ఇంకా వేరే కూడా చాలా ఉంటుంది. ఇలాంటి అప్డేట్ వచ్చినా ఉంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయి, ఇంకా కమెంట్ చేయి. ఎలాంటి నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయాలన్నా ఎలాంటి మనది వ్యూవర్స్కి ఐటమ్ వన్ బై వన్ చూపినా ఉంటుంది. సో దీని ప్రైస్ ఉంది 340 రూపీస్, 340 రూపాయలు. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా వెరైటీ మీరు ఎలాంటి మనది గ్రౌండ్ ఫ్లోర్ నుంచి నీకు మనది షాప్లో సెకండ్ ఫ్లోర్ దాకా చాలా వెరైటీలో ఐటమ్ ఉంటాయి. కాటన్ ఐటెంలో కూడా ఇంకా డిజైన్స్ కూడా వచ్చిన డైలీ వచ్చినా ఉంటాయి, పోతూనే ఉంటాయి. సో ఇది కూడా వెరైటీ చూడండి, ఎలాంటి అప్డేట్ నీకు నెక్స్ట్ వీడియోలో ఇచ్చిన ఉంటుంది. ఐటమ్ చూసినా మీరు ఇంకా మనది వీడియో నచ్చితే ఇంకా like and share and subscribe. Thanks for watching.